మరోసారి బెట్టింగ్ యాప్ల వ్యవహారం తెర మీదకి వచ్చింది. ఈ బెట్టింగ్ యాప్లకి ప్రమోట్ చేసిండు అనే కోణంలో తెలుగు హీరో Vijay Devarakonda మీద ఈడీ కేసు పెట్టింది. ఈ ఈడీ విచారణకే Vijay Devarakonda రీసెంట్గా హాజరయ్యిండు. ఎంక్వైరీ తర్వాత ఆయన బయటకు వచ్చి కొన్ని విషయాలు మాట్లాడిండు. అదేంటంటే, నేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదు, నేను ప్రమోట్ చేసింది గేమింగ్ యాప్స్. ఈ గేమింగ్ యాప్స్కి గవర్నమెంట్ పర్మిషన్ కూడా ఉంది. సో గవర్నమెంట్ పర్మిషన్ ఉన్న గేమింగ్ యాప్స్ని మాత్రమే నేను ప్రమోట్ చేసిన. నా దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి, నా బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, ఎంక్వైరీ చేసుకోవచ్చు, నాకు ఎట్లాంటి భయం లేదు అన్నట్లు ఆయన చెప్పుకొచ్చాడు.
ఈ గేమింగ్ యాప్స్ని, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని మీరు సపరేట్ చేయాలి. మన పేరు వచ్చింది కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు. ఆ clarification, account details, transaction details ఏంటి, ఆ కంపెనీ, అవన్నీ పంపించేసినాము. ఇంతటితో సమాప్తం.
అసలు ఇంతకీ బెట్టింగ్ యాప్స్ ఏంది, గేమింగ్ యాప్స్ ఏంది? నిజంగానే గేమింగ్ యాప్స్కి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇండియాలో ఒక 4-5 రాష్ట్రాల్లో తప్ప చాలా చోట్ల ఈ గేమింగ్ యాప్స్కి పర్మిషన్లు ఉన్నాయి. తమిళనాడు, ఏపీ, తెలంగాణ, అస్సాం, ఒడిశా ఇట్లా ఒక 4-5 రాష్ట్రాలలో మాత్రమే బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ మీద నిషేధం ఉంది. మిగతా చాలా రాష్ట్రాల్లో గేమింగ్ యాప్స్తో పాటు బెట్టింగ్ యాప్స్ కూడా నడుస్తున్నాయి. అంతేకాదు, ఏపీ కూడా ఈ మధ్య ఈ బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ మీద ఉన్న నిషేధాన్ని ఎత్తేయడానికి ట్రై చేస్తుంది అని చెప్పి అంటున్నారు. బట్ దీని మీద ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలోనే భారతదేశంలో ఉన్న కొన్ని గేమింగ్ యాప్స్ ఒకసారి పరిశీలిద్దాం. వీటికి పర్మిషన్లు ఉన్నాయి. అదేంటంటే MPL అంటే మొబైల్ ప్రీమియర్ లీగ్. ఇది ఒక స్కిల్ బేస్డ్ గేమింగ్ యాప్. ఇక్కడ చాలా రకాల గేమ్స్ ఉంటాయి, అన్నీ స్కిల్కి సంబంధించినవి. ఇట్లలో మీరు ఆ గేమ్స్ ఆడి బహుమతులు గెలుచుకోవచ్చు. నెక్స్ట్ డ్రీమ్ 11, ఇది ఒక ఫాంటసీ గేమింగ్ యాప్. మీరు మీ మొబైల్లో లేదా ల్యాప్టాప్లో ఈ ఫాంటసీ గేమింగ్ టీంలను క్రియేట్ చేసుకోవచ్చు. ప్రధానంగా క్రికెట్, బాస్కెట్బాల్ లాంటి ఆటలు ఇందులో ఉంటాయి. మీరే సొంతంగా ఒక ఫాంటసీ టీంలను క్రియేట్ చేయొచ్చు. రకరకాల ప్లేయర్స్ ఇందులో ఉన్నట్టు మీరు ఒక టీంని క్రియేట్ చేసుకొని ఆ టీంతో ఇంకొక టీంతో తలపడవచ్చు. ఇంకా Zupee, WinZO, Ludo, Rummy Circle, PUBG, Free Fire ఇట్లా రకరకాల గేమింగ్ యాప్స్కి ఇండియాలో పర్మిషన్ ఉంది. అయితే పర్మిషన్లు ఉన్నంత మాత్రాన ఇవేవి డబ్బులు పోగొట్టుకునే యాప్స్ కావా అంటే ఖచ్చితంగా అవును. వీటిలలో కూడా డబ్బులు పెట్టుబడి పెట్టొచ్చు, ఆడొచ్చు. ఇప్పుడు మీరు ఎట్లయితే ఒక పేకాట ఆడుతున్నప్పుడు అందరు తలా 100 రూపాయలు పెట్టి ఆడి గెలిచినోడికి 500 ఎట్లా పోతాయో ఈ యాప్ల పరిస్థితి కూడా అంతే. కానీ అది మన డెసిషన్, మన విజ్ఞతకే వదిలేస్తారు. సిగరెట్, ఆల్కహాల్ లాగా అనమాట. సిగరెట్, ఆల్కహాల్ కూడా మన హెల్త్ని పాడు చేస్తాయి. కానీ గవర్నమెంటే వాటి మీద హెచ్చరిక స్టిక్కర్ అంటించి మరీ అమ్ముతుంది. సేమ్ ఈ గేమింగ్ యాప్స్ పరిస్థితి కూడా అంతే. ఇవి కూడా మన టైంకి, మన డబ్బులకి హానికరమే. అదే విషయాన్ని హెచ్చరికలో పెట్టి ఈ గేమింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాయి. అంతేకాదు, ఈ గేమింగ్ యాప్స్ వెనక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లోని చాలామంది పెద్దల పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళే వీటిని కండక్ట్ చేస్తున్నారు. ఇవి కాకుండా బెట్టింగ్ యాప్స్, ఇవైతే కోకొల్లలు, వీటికి పర్మిషన్లు ఉండవు, ఎట్లాంటి అనుమతులు ఉండవు. అయినా కూడా ఇవి సమాజంలో చలామణి అవుతూనే ఉంటాయి. వీటిలలో డబ్బులు పెట్టి వందలాది మంది ప్రాణాలు పోగొట్టుకుంటూనే ఉంటారు. అయినా కూడా వీటి ఉధృతి అనేది ఆగకుండా నడుస్తూనే ఉంది. గేమింగ్ యాప్లో మనమే ఒక టీంని క్రియేట్ చేసుకొని కానీ, మనమే ఒక స్కిల్ బేస్డ్గా కానీ గేమ్ ఆడతాం.
కానీ ఈ బెట్టింగ్ యాప్స్లో అట్లా ఉండదు. వేరే ఎవరో ఎక్కడో మ్యాచ్ జరుగుతుంటుంది, ఎక్కడో ఏదో ఒక ఇష్యూ జరుగుతుంటుంది, దాని మీద రెండు పక్షాలు వేరువేరుగా విడిపోయి బెట్టింగ్ పెడతాయి. నేనే గెలుస్తా, నేను సపోర్ట్ చేస్తున్న వాళ్ళే గెలుస్తారంటే నేను సపోర్ట్ చేస్తున్న వాళ్ళే గెలుస్తారని చెప్పి బెట్టింగ్ పెడతాయి. ఎవడైతే గెలుస్తాడో వాడికి డబ్బులు వస్తాయి, ఓడిపోయినాడు నిండా మునుగుతాడు. ఇవి బెట్టింగ్ యాప్స్. వీటికి పర్మిషన్ లేకున్నా వీటి దందా కొనసాగుతూనే ఉంటుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే పొగాకు తాగినా గంజాయి తాగినా రెండు తాగినా మన హెల్త్ పాడైద్ది. కానీ గవర్నమెంట్ పొగాకు పర్మిషన్ ఇచ్చింది, గంజాయిని నిషేధించింది. సేమ్ ఇది కూడా అంతే. గేమింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ రెండు టైము డబ్బులు దొబ్బబెట్టుకోవడానికే. కానీ గేమింగ్ యాప్స్కి పర్మిషన్లు ఉన్నాయి, బెట్టింగ్ యాప్స్కి పర్మిషన్ లేవు, అంతే తేడా. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.